రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. చాలా మంచి ఉత్పత్తులు కామధేను గోశాల నుంచి చైతన్య గారు మన కోసం తీసుకొచ్చారు. అందులో కొన్ని వస్తువులు నేను కూడా వాడుతున్నానని చెప్పుకోవడానికి సంతోషిస్తున్నాను.
అందరికి స్వాగతం. అండ్ నా పేరు kottapalli chaitanya Kumar. I'm a Govind by profession. So అంటే I'm a Govind, which means చూడండి, మన వేదిక్ ప్రొఫెషన్స్ ఏవైతే ఉన్నాయో, కృష్ణుడిని మీరు గ్వాలగా, గోపాలుడిగా, గోవిందుడిగా ఈ మూడిటిగా వింటారు. సో ఎనిమిది ఆవులు చూసేది గ్వాల, థర్టీ టూ వచ్చేసరికి Gopala, then comes Gauranga, then comes Goswami. ఇవి వేరే వేరే స్టేజెస్, ఓకే, ఈ ప్రొఫెషన్లో. సో నేనేంటంటే I'm running self sufficient goshala. Products, పంచగవ్య ఉత్పత్తులు తయారు చేస్తున్నాను నేను. అండ్ ఆ పంచగవ్యల ఉత్పత్తుల ద్వారానే గత లా లాస్ట్ ఫోర్ ఇయర్స్గా ఈ కపిలావుల గోశాల నారపల్లిలో, హైదరాబాద్లో నారపల్లి ఘట్కేసర్ మండల్లో ఒక రెండున్నర ఎకరాల్లో I personally work with the cows. So from the ground, అంటే గ్రౌండ్ ఎక్స్పీరియన్స్ నుంచి చూడండి, ఒక్క విషయం ఎప్పుడైనా ఇంపార్టెంట్. ఊర్లో ఉండే సామెత ఇది, ఎప్పుడైనా సరే పొలంలో కానీ ఏ పనిలో అయినా you should be your first employee. మీరు మీ మొదటి జీతగాడు అవ్వాలి. You should know your work very clearly, thoroughly, end to end. So అందుకని నేను స్టార్ట్ చేశాను. నేను టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి I'm working with cows. So వాటికి మెడిసిన్స్ కూడా నేనే తయారు చేస్తాను. ఓకే, ఆవులకి ఇచ్చే మెడిసిన్స్ కూడా I don't go for allopathy. నాడి చూసి నేను మెడిసిన్స్ ఇస్తూ ఉండేవాడిని. అలా కొన్నాళ్ళు గోశాల నడిపాను. తర్వాత ఓన్లీ పాల మీద I have sold milk for about two hundred two fifty rupees. ఇప్పుడు కూడా టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ నేను ఇచ్చే రేట్. అండ్ డిమాండ్ ఎక్కువ, సప్లై తక్కువ నా దగ్గర, అది పరిస్థితి. నెయ్యి నేను last two three maybe four ఇయర్స్గా ఫోర్ థౌజండ్ రూపీస్ అబోవ్ అమ్ముతున్నాను. ఇప్పటి కూడా నాకు సప్లై తక్కువ, డిమాండ్ ఎక్కువ ఉంది. పావు కేజీ కంటే ఇప్పుడు ఎక్కువ నెయ్యి ఎవరికి సప్లై చేయలేకపోతున్నాను నేను. Okay, point I want to say is, quality తీసుకొస్తే మీకు మార్కెట్ ఉంది. You can create your market. It's still ఒక చాలా result oriented and profit making industry ఇది. ఏది? గోశాల. See, I'm running a goshala profitably. అది ఆన్ పేపర్, లెక్కల పరంగా చెప్తున్నాను నేను.
ఎప్పుడైతే మనం లెక్కలేస్తాం చూడండి, ఆవు రేట్ ఇంత, స్థలం రేట్ ఇంత, ఇవన్నీ ఎంప్లాయీ రేట్ ఇంత, when you put up all the numbers statistics పరంగా I'm running it profitably. It is possible. First thing, it is possible. Second, అంటే డొనేషన్స్ మీద డిపెండ్ అవ్వకుండా నడుపుతున్నాను నేను. సెకండ్, అన్ని result oriented products. For example, see, ఇది హెయిర్ కండిషనర్. నేను తయారు చేసే ఏ ప్రోడక్ట్స్లో కూడా సింగిల్ ప్రిజర్వేటివ్ వాడట్లే, without any good chemicals, absolute zero chemical అని రాసి ఇస్తున్నాను నేను. ఇది డిష్ వాష్, అంట్లు తోమేది, ఎడిబుల్, మొత్తం తాగేసిన మా ఆవు పది లీటర్లు తాగింది ఇది, స్టిల్ ఆకలి పెరిగింది, నో సైడ్ ఎఫెక్ట్స్. వింబార్ ఒక్క ఐదు రూపాయలు వింబార్ మీరు ఆవుకు తినిపించండి, మూడు రోజులు అడ్డం పడుతుంది, దాని డైజెషన్ పాడైపోతుంది. అలాంటి ఫుడ్ మనం రోజు తింటున్నాం. ఎప్పుడైతే ట్రైక్లోజాన్స్ కానీ ఏదైతే వింబార్కి అంటుకుంటాయో అవి ప్లేట్ మీద అంటుకుంటాయి. మీరు కడిగిన తర్వాత కూడా you can see white layer వస్తుంది. నేను ఇచ్చే ఏ ప్రోడక్ట్స్లో కూడా మీకు ఆ వైట్ లేయర్ రాదు. So there is no triclosan, no S L E S. ఇది సోప్, ఇది no caustic soda, no glycerin, no glycerol, no silica, no silicones, chemical soap base లేకుండా సాపోనిఫికేషన్ చేసింది. సో ఇవి ఇలా చేయడానికి కొంచెం టైం పట్టింది, but all I want to tell you is it is possible. First I'm standing as a possibility to tell you without chemicals it is possible. రెండోది రిజల్ట్ ఓరియంటేషన్. అన్ని ప్రోడక్ట్స్తో first all the products are result oriented. మార్కెట్లో కస్టమర్, ఫర్ ఎగ్జాంపుల్ ఇది బాడీ వాష్, ఇది మజ్జిగతో తయారైంది, తొంభై ఎనిమిది శాతం మజ్జిగ, ఇది ప్రిజర్వేటివ్ లేకుండా టూ ఇయర్స్ షెల్ఫ్ లైఫ్. మజ్జిగ ప్రిజర్వేటివ్ లేకుండా రెండేళ్ల వరకు నిలువుగా ఉంచే విధానంలో తయారైంది, right? So but see, all this is irrelevant. ఇది రిజల్ట్ లేకపోతే జనాలు దీంతో ఏ అవసరం లేదు, వింటారు, వదిలేస్తారు. సో ఇవన్నీ secondary. Primarily it should give result. So ఈ ప్రోడక్ట్ ఏంటంటే మీకు గ్లాస్ ఫినిష్ అనేది ఇస్తుంది, it will keep your skin hydrated. మార్కెట్లో పదిహేను వందలు పదమూడు వందలు గ్లాస్ ఫినిష్ వాల్యూ ఉంటే మనం five hundred M L two hundred రూపీస్లో ఇస్తున్నాం. So we're cheapest in the given category and still result oriented. ఇవన్నీ పాసిబిలిటీస్ ఉన్నాయి. నేను చేశాను. నా దగ్గర ఎవరు ఇది ఎలా తయారు చేయాలి అని ట్రైనింగ్ కోసం రావద్దు. First first create your market, create your market and దాని తర్వాత మీరు ప్రోడక్ట్ చేయండి. క్యూకి ఎందుకంటే నైంటీ పర్సెంట్ మనం ట్రైన్ అవుతాం, కానీ మార్కెట్లో వెళ్ళిన తర్వాత most people are failing there. అందరికీ ప్రోడక్ట్ తయారు చేయడం వస్తుంది, కానీ మార్కెట్లో వెళ్ళిన తర్వాత they are not succeeding there. And అందువల్ల కెమికల్స్ వాడాల్సి వస్తుంది యాజ్ పర్ పబ్లిక్ డిమాండ్ అని. So have to create our market. Well, that is what I have been doing for the last four years. And Kamadhenu dot co dot in, K A A M A D H E N U, Kamadhenu dot C O dot I N, ఇది నా website. So you can visit there. నా number eight two four double seven five zero nine seven two, eight two four double seven five zero nine seven two. For any sorts of queries you can reach me. నాది manufacturing, so if you are looking for even distribution, You can approach me. ఇక్కడ స్టాల్ నెంబర్ ఫోర్ నాది. We have a range of about seventeen to eighteen products. ఏ ప్రోడక్ట్స్లో అయితే కెమికల్ లేకుండా ఇది పాసిబుల్ కాదో, definitely visit my stall, you may find one chemical free product కావాలి అంటే definitely you can visit me. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.